తీరం ఆంధ్రావనికి అదో వరం. పెట్టుబడుల ఆకర్షణలో కీలకం. అయితే అది నాణానికి ఒకవైపే. మరోవైపు తీర ప్రాంతం తీవ్రంగా కోతకు గురవుతోంది. ఎకరాలకు ఎకరాలను సముద్రం తనలో కలిపేసుకుంటోంది. రాష్ట్రానికి ఉన్న పది వందల యాభై మూడు కిలోమీటర్ల తీరంలో దాదాపు ఇరవై తొమ్మిది శాతం వరకు కోతను ఎదుర్కొంటోంది. ఒకవైపు వాతావరణ మార్పులు, మరోవైపు మానవ విధ్వంసంతో తీరంలోని బీచ్లు, ఇళ్లు, రోడ్లపై సముద్రం కత్తి దూస్తోంది. శ్రీకాకుళం మొదలు విజయనగరం, విశాఖ, కాకినాడ, కోనసీమ, ప్రకాశం, నెల్లూరు, తిరుపతి దాకా తీర ప్రాంతాలు కలిగిన ప్రతి జిల్లా కోత ముప్పు ఎదుర్కొంటోంది. చివరికి శ్రీహరికోట అంతరిక్ష కేంద్రానికి సవాళ్లు తప్పడం లేదు. మొన్నటికి మొంథా తుఫాన్ ఈ సమస్యను మరోసారి కళ్లకు కట్టింది. రాష్ట్రంలోని తీరానికి ఎందుకీ గుండెకోత? ఇప్పటికీ ఎన్ని వేల ఎకరాలు సముద్రం తనలో కలిపేసుకుంది? ఎక్కడెక్కడ సమస్య తీవ్రత ఉంది? దాని పర్యవసానాలేంటి? ప్రభావిత ప్రాంతాల రక్షణకు తక్షణం ఏం చేయాలి?
ఆంధ్ర రాష్ట్రం సువిశాల సముద్ర తీరం. పొడవైన తీరం కలిగిన రాష్ట్రాల్లో మూడవ స్థానం. సుదీర్ఘ తీరంలో అడుగడుగునా కోత భయం. రాష్ట్రం సముద్ర తీర ప్రాంతాన్ని కలిగి ఉండటం వల్ల ఎన్ని అనుకూలతలు ఉన్నాయో అంతే స్థాయిలో ప్రతికూలతలు కూడా ఎదురవుతున్నాయి. శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం నుంచి తిరుపతి జిల్లా వరకు నలభై ఎనిమిది చోట్ల తీరం కోతకు గురవుతోంది. తీర ప్రాంత జాతీయ పరిశోధనా కేంద్రం అధ్యయనంలోనూ ఇదే వెల్లడైంది. మన రాష్ట్రానికి ఉన్న మొత్తం వెయ్యి యాభై మూడు కిలోమీటర్ల తీరంలో ఇరవై తొమ్మిది శాతం బిక్కుబిక్కుమంటోంది. ఈ ఏడాది అది ముప్పై రెండు శాతానికి పెరిగే ప్రమాదముందంటున్నారు నిపుణులు. తీరంలోని రెండు వందల ఎనభై గ్రామాల్లో ముప్పై లక్షల మంది మనుగడకు సంబంధించిన ఉపద్రవం ఇది. ఇప్పుడు చూసే కొన్ని ఉదాహరణలు తీరం పరిస్థితి ఎంత ఘోరంగా ఉందో కళ్లకు కడతాయి.
మొన్న మొంథా తుపానులో ఉప్పాడ తీరం వద్ద సముద్రం చేసిన విధ్వంసమిది. ఆ తుపాను రోజుల్లో రాష్ట్రమంతా అలలు ఎగిసిపడ్డాయి. ఉప్పాడలో మరీ తీవ్రంగా పంజా విసిరాయి. కెరటాల ధాటికి ఉప్పాడ నుంచి కాకినాడకు వెళ్లే రోడ్డు ధ్వంసమైంది. తీరం కోతకు మరికొన్ని ఇళ్లు కూలే పరిస్థితులకు చేరాయి.
మాకు ఇల్లు వాకలు లేవు, పిల్లలతో దూరంగా వెళ్ళిపోయాము, ఏడుతున్నాం, తిండి తిప్పలు లేవు, గొల్లు మని ఏడుతాం, పెళ్లి పెడాకులు లేవు. మాకు న్యాయం తెలుసాలి, ఎవరు లేరండి మాకు. మన తుఫానికి పోయిందండి, సామాన్లు గిమాన్లు అన్నీ పోయాయండి.
ఇప్పుడు చాలా దూరం ఉండేదండి మా చిన్నప్పటి నుంచి పోతే ఇప్పుడు ఇప్పుడు ఈ పది సంవత్సరాల నుంచి ఇంకా చాలా దూరం ఉండేది. గొట్టు అది పోయింది. ఇప్పుడు ఏ గొట్టే గొట్టేతానంటున్నారో ఆ గొట్టుకైనా ముందుకు రావట్లేదు. మరి ఎక్కడ పోవాలో ఏట్లా సముద్రం తిరిగి వచ్చేస్తుంది. చిన్నపిల్లలతో ఉన్నాం.
చాలా దూరం ఉండేదండి, చాలా దూరంలో ఉండేది. అవి కాక రెండేసి మూడేసి తలాటాలు వచ్చేవండి. మూడేసి తలాటాలు వచ్చినా మళ్ళీ అవి కూడా పోయాయండి. ఒక మార్కెట్ ఉండేది, ఆ మార్కెట్లో కట్టుకున్నాము, అవి పోయాయండి. అవి పోయాక మళ్ళీ మళ్ళీ కట్టుకున్నాం, మళ్ళీ పోయాయి.
ఉప్పాడ తీరంలో ఎనిమిది గ్రామాలు, మరీ ముఖ్యంగా సుబ్బంపేట, సూరాడపేట, మాయపట్నం, జగ్గరాజుపేట, అమీనాబాద్, మూలపేట, కోనపాపపేటల్లో కోత సమస్య తీవ్రంగా ఉంది. నాలుగొందలకు పైగా ఇళ్లు నేలమట్టమయ్యాయి. ఎనిమిది ఆలయాలు కనుమరుగయ్యాయి. కోనపాపపేట ఒక్క ఊరిలోనే వంద ఇళ్లు గల్లంతయ్యాయి. నాలుగు వందల మందికి పైగా నిరాశ్రయులయ్యారు. యాభై ఇళ్లు మాత్రమే మిగిలాయి. అవి కూడా ఇవాళ రేపో అన్నట్లుగా రోజులు లెక్కపెట్టుకుంటున్నాయి. ఉప్పాడ తీరం వద్ద ఇప్పటి వరకు పదమూడు వందల అరవై ఎకరాల భూమి సముద్రంలో కలిసిపోయింది. ఇటీవల ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా ఈ విషయం ప్రస్తావించారు.
నేను ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురం నియోజకవర్గమే ప్రతి సంవత్సరం కనీసం ఒక రెండు మూడు ఎకరాలు ముందుకు వచ్చేస్తుంది. ఇంకా ఎగ్జాక్ట్ మెజర్ మర్చిపోయాను కానీ ఒక పది అడుగులు పది అడుగులు వచ్చేస్తాం. ఈ ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్ కూడా ఉన్నాయి.
కోనసీమ జిల్లా ఓడరేవుల గ్రామంలో అలల ఉధృతికి ఏడు నెలల క్రితం రహదారి నిర్మాణానికి ఏర్పాటు చేసిన శిలాఫలకం, విద్యుత్ స్తంభాలు సముద్ర గర్భంలోకి వెళ్లిపోయాయి. ఓఎన్జీసీ చమురు సంస్థకు రక్షణగా నిర్మించిన రహదారి ఆనవాళ్లు లేకుండా పోయింది. పక్కనే ఉన్న ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో మొగల్తూరు, నర్సాపురం మండలాల్లో ఇప్పటికే కొన్ని గ్రామాలు సముద్రంలో కలిసిపోయాయి. అందువల్ల అక్కడి ప్రజలు వేరే ప్రాంతాల్లో అవే పేర్లతో తమ ఊర్లను పునాదుల నుంచి నిర్మించుకోవాల్సి వచ్చింది. బియ్యపు తిప్ప, పెదమైన వాణి, చినమైన వాణి లంకలు ఇందుకు ఉదాహరణ.
సునామీ కొట్టేసింది, దడికి వచ్చేసాము. ఆ ఊరి పేరే ఈ ఊరు పేరు ఇక్కడ పెట్టుకున్నాం. అక్కడి నుంచి బయటకు వచ్చేసాము. ఊరు అంతా మునిగిపోయింది అప్పుడు సునామీకి.
ఆ తలలన్నీ కూడా గంగంలో కలిసిపోయాయి. గంగంలో కలిసిపోయండి. ఆ తలాలన్నీ కలిసిపోయాక ఈ దరికి వచ్చేసామండి. సముద్రం భయమేసి మా ఎట్టసారి మేమే ఈ దరికి వచ్చేసామండి. ఈ దరికి వచ్చేసాము.
ఇంకొక గ్రామం వ్యధ చూస్తే తీరంలో ఉన్న గండం మరింత స్పష్టంగా అర్థమవుతుంది. ఇది కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం కృత్తివెన్ను మండలం చినగొల్లపాలెం. కడలి కత్తికి ఈ ఊరికి నిలువ నీడే కరవవుతోంది. మూడు వైపులా ఉప్పుటేరు, కొల్లేరు, కొత్త కాలువలు, మరోవైపు సముద్రం. దీంతో ఈ ప్రాంతాన్ని ఊరు అనడం కంటే దీవి అంటే బాగుంటుందేమో. ఒకప్పుడు చిన్నగొల్లపాలెం కొబ్బరి, సరుగుడు తోటలకు ప్రసిద్ధి. కాని ఆ పంటలున్న వెయ్యెకరాల్ని సముద్రం మింగేసింది. మూడు వందల మీటర్ల దగ్గరకు చొచ్చుకొచ్చింది. నీళ్లలో తేలుతోన్న ఈ కొబ్బరి చెట్ల మొదళ్లే అక్కడ సముద్రం చేసిన గాయానికి సాక్ష్యం. సుమారు పన్నెండు వేల మంది జనాభా ఉన్న చిన్నగొల్లపాలెంను ఇలానే వదిలేస్తే అక్కడ ఆ పేరుతో ఒక ఊరు ఉండేదని చెప్పుకోవడానికి ఎంతో కాలం పట్టకపోవచ్చు.
ఈ గ్రామంలో మొత్తానికి మూడు తొమ్మిది కిలోమీటర్ల దూరం అండి ఇది ఆ సుత నుంచి సుతకి. ఇక్కడ రైతులందరూ కూడా కొబ్బరి తోటలు, సరుకు తోటల మీద ఆధారపడి బతికేవారండి. ఈ గురి అయిపోయి మూలాన చాలా మందికి వలసలు వెళ్ళిపోయారండి ఈ గ్రామానికి.
మాకు ఈ కోత అనేది ఇదే విధంగా ఉంటే కొంతకాలంలో కొంతకాలం తర్వాత ఈ గ్రామంలో ఈ దీవిలో ఉండటానికి జనసంచారం అనేది లేకుండా పోయే ఇది ఉందని మాకు బాధగా కొంచెం బాధగా ఉందండి.
కానీ నా చిన్నతనం నుంచి చూస్తున్నా నేను, ఇంత ఇబ్బందికరమైనటువంటి కాలం ఎప్పుడు చూడలే. ఈ కొంతమంది వలసలు వెళ్ళిపోనివ్వండి, ఊరికి జడిసి ఈ ఊరి పిల్లలు ఇవ్వకపోవటం, లేకపోతే ఈ ఊరు చుట్టారకాలు చేసుకోపోవటం, ఇలాంటి ఎన్నో జరుగుతుంది. ఇప్పుడు కూడా కొంతమంది జడిసి వెనక ఎదరికి రావట్లే మేమంటే.
గ్రామాలే కాదు, తీరాన్ని ఆనుకుని ఉన్న విశాఖ వంటి నగరాల్లో కొన్నేళ్లుగా పరిస్థితి క్షీణిస్తోంది. ఇక్కడి బీచ్లు మూడు దశాబ్దాలుగా కోతను ఎదుర్కొంటున్నాయి. వినువీధిలో భారతదేశ కీర్తి ప్రతిష్టలకు చిరునామాగా నిలుస్తోన్న ఇస్రో ఆయువు పట్టైన శ్రీహరికోట అంతరిక్ష కేంద్రం కూడా ఈ ముప్పుకి మినహాయింపు కాదు. ఇవే ఇప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆంధ్రప్రదేశ్ తీరం కోతపై తక్షణం దృష్టి పెట్టాల్సిన అవసరాన్ని నొక్కి మరీ చెబుతున్నాయి.
విశాఖ నగరానికి ఇప్పుడు ప్రకృతి పరంగా ఒక పెద్ద ముప్పు పొంచి ఉంది. అదే సముద్రపు కోత. చాలా సంవత్సరాల నుంచి విశాఖ నగరంలో ఉన్నటువంటి తీర ప్రాంత బీచ్ అంతా కూడా సముద్ర కోతకు గురవుతుంది. సాధారణ సమయంలో ఈ సముద్రపు కోత తక్కువ ఉన్నప్పటికీ అల్పపీడనాలు, వాయుగుండాలు, తుఫాన్లు ఏర్పడినప్పుడు ఇది చాలా ఎక్కువగా ఉంది. ఇప్పటికే కురుసురా సబ్మెరీన్ ప్రాంతం కావచ్చు, అలాగే కోస్టల్ బ్యాటరీ ప్రాంతం కావచ్చు, విశాఖపట్నంలో కోస్టల్ బ్యాటరీ నుంచి భీమిలి దాకా సుమారుగా ఇరవై ఐదు కిలోమీటర్లు ఈ బీచ్ పక్కనే కొనసాగుతూ ఉంటుంది. అటువంటి ఈ ప్రాంతం అంతా కూడా చాలా చోట్ల సముద్రపు కోతకు గురవుతోంది. ఈ కోత రానాటికి పెరుగుతోంది.
ప్రసిద్ధిగాంచిన విశాఖ ఆర్కే బీచ్ వద్ద పరిస్థితి ఇది. ఒకప్పుడు విశాఖ ఫిషింగ్ హార్బర్ పరిసరాల్లోనూ ఇలానే కోత ఉండేది. పోర్ట్ అథారిటీ పెద్ద సిమెంట్ బ్లాక్లను లక్షలుగా వేసిన తర్వాత కొంతవరకు ఆగింది. ఇప్పుడు బీచ్లు కోసుకుపోతున్నాయి. ఆర్కే బీచ్ ముందున్న నోవాటెల్ ఎదురుగా ఉన్న స్థలం ఇటీవలే కుంగిపోవడం తీరం కోతకు ఒక ఉదాహరణ. నిత్యం పర్యాటకులతో సందడిగానే ఉండే కురుసుర సబ్మెరైన్ వద్ద కూడా తీరం కోసేస్తూనే ఉంది. పార్క్ హోటల్, పెదజాలరిపేట, లుంబిని, తెన్నేటి పార్కులు, సాగర్ నగర్, I T hills, Rishikonda వద్ద ఇంతే.
నాలుగు పాయింట్లో భీముల దగ్గర ఒకటి, మన ముడసల్లావు దగ్గర ఒకటి, తెన్నేటి పార్క్ దగ్గర ఒక పాయింట్, చేపలపాడ దగ్గర ఒక పాయింట్, చిన్నపిల్లల పార్క్ దగ్గర ఒక పాయింట్, అంటే కృష్ణుడి బొమ్మ అంటారు నవ్వట్లు ఎదురుగా. అక్కడైతే ఇప్పటికే గోడ పడిపోవడం జరిగింది. ఆ రోజు నుంచి ఇప్పటికే చేస్తే రెండు వందల ముప్పై కోట్లు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా శాంక్షన్ అయింది, టెండర్ అవుతుంది.
ఉత్తరాంధ్ర నుంచి ఇటు దక్షిణ కోస్తా వైపు వచ్చినా ఇవే ప్రమాద ఘంటికలు. మరీ ముఖ్యంగా శ్రీహరికోట అంతరిక్ష ప్రయోగ కేంద్రమున్న ద్వీపం సముద్రపు కోతతో పెద్ద సవాల్నే ఎదుర్కొంటోంది. చెన్నై తీరంలో పెరుగుతోన్న పోర్టు కార్యకలాపాలు ఇక్కడి కోతకు కారణంగా చెబుతున్నారు. పదేళ్లలో శ్రీహరికోట ద్వీపం రెండు వందల నుంచి మూడు వందల యాభై మీటర్ల వెడల్పున నేలను కోల్పోయినట్లు అంచనా. ద్వీపం ఈశాన్యం వైపు ఇది ఎక్కువగా ఉంది. విషయం షార్ శాస్త్రవేత్తల దృష్టిలో కూడా ఉంది. రక్షణ చర్యలపై కొంతకాలంగా మల్లగుల్లాలు పడుతున్నారు.
ఈ శ్రీహరికోట ఐలాండ్కి దక్షిణ భాగాన ఒక ముఖ ముఖద్వారం ఉంది, ఉత్తర భాగాన ఒక ముఖద్వారం ఉంది. ఈ మౌత్ దగ్గర ఎప్పుడు వీక్ పాయింట్ మీకు, అక్కడ ఇరోషన్ ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సైక్లోన్ కనుక వస్తే ఇంకా ఎక్కువ ఇరోషన్ ఉంటుంది. ఆ ఇరోషన్ అనేది ఉంటుంది కాబట్టి ఈ వెబ్సైట్లలో కానీ పేపర్లలో కానీ కొంత భాగం, ముఖ్యంగా ఉత్తర భాగాన కొంత భాగం కోతకు గురైందంటే అది వాస్తవం. ఇప్పుడు అది నిలకడగా ఉంది, మనకేం ఇబ్బంది లేదనమాట. Hundred metres one fifty metres అనేది నామినల్. ఇట్లాంటి కోతను అరికట్టడానికి మార్గాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే హార్డ్ ఇంజనీరింగ్, రెండోది ఏంటంటే సాఫ్ట్ ఇంజనీరింగ్. హార్డ్ ఇంజనీరింగ్ అంటే పెద్ద పెద్ద బండరాళ్ళు తీసుకొచ్చి గోడలు కట్టడం కానీ, బండరాళ్ళు వేయటం కానీ, ఈ యొక్క రాళ్లకు తగిలినాక వేవ్ వెనక్కి వెళ్తుంది కాబట్టి కోత కొంత నిలకడగా ఉంటుంది. ఈ సాఫ్ట్ ఇంజనీరింగ్ అనేది ఏంటంటే మ్యాంగ్రూవ్స్ అని చెట్లు పెంచుతారు.
ఆ మ్యాంగ్రూవ్స్ పెంచడం వలన ఏమవుతుందంటే ఈ సాయిల్ ఇరోషన్ తగ్గుతుంది.
ఒక్క మాటలో చెప్పాలంటే నిరంతరం అలల తాకిడి, వాతావరణ మార్పులతో పెరుగుతోన్న విపత్తులు, ఎడతెగని సముద్రపు కోత రాష్ట్ర తీరం రూపురేఖల్నే మార్చివేస్తున్నాయి. కొందరు నిపుణుల అంచనా ప్రకారం రాష్ట్రంలోని తీర ప్రాంతం ప్రతి పదేళ్లకు యాభై చదరపు కిలోమీటర్ల మేర సముద్రంలో కలిసిపోతోంది. ఇలా చెబితే సమస్య తీవ్రత అందరికీ అర్థం కాకపోవచ్చు. విజయవాడ నగరం విస్తీర్ణం మొత్తం వంద చదరపు కిలోమీటర్లు. అంటే ప్రతి ఇరవై ఏళ్లకి విజయవాడ నగరమంత భూమిని సముద్రం మింగేస్తోంది.
ఆంధ్రప్రదేశ్ గురించి ఒక్క మాటలో చెప్పమంటే మన రాష్ట్రం సముద్ర తీరం ఆధారిత జీవనం, ఆర్థిక ప్రగతికి ప్రతీక. పెట్టుబడులు, పోర్టులు, పర్యాటకం ఇవన్నీ తీరంపైనే ఆధారపడి ఉన్నాయి. కానీ అదే సముద్రం ఇప్పుడు మన భూమిని మింగేస్తోంది. శ్రీకాకుళం నుంచి తిరుపతి వరకు ఉన్న పది వందల యాభై మూడు కిలోమీటర్ల తీరంలో దాదాపు మూడో వంతు రెడ్ జోన్లో ఉంది. మరి ఈ ముప్పుని ఎదుర్కొనేదెలా? ఈ రోజు ఉప్పాడ, చిన్నగొల్లపాలెం గ్రామాలకు వచ్చిన కష్టమే రేపు మరిన్ని తీర ప్రాంతాలకు రావచ్చు. తీర ప్రాంతాల ఉనికి ప్రశ్నార్థకం కావద్దు అంటే నిపుణులు ఏం చెబుతున్నారు? తీరాన్ని కంటికి రెప్పలా కాపాడుకోవడంలో మడ అడవులు, సిఆర్జెడ్ నిబంధనల ప్రాధాన్యత ఏంటి? ఇప్పుడు చూద్దాం.
ఇళ్ళు, గుళ్ళు, పంట పొలాలు, రోడ్లు ఒక్కొక్కటిగా ఎలా సముద్రంలో కలుస్తున్నాయో చూడండి. మనం సముద్రాన్ని వెనక్కు నెట్టలేం, ఎగిసిపడే అలలకు ఎదురొడ్డలేము, పగబట్టే ప్రకృతి విపత్తుల్ని అరచేయి అడ్డం పెట్టి నిలువరించలేము. కాని ఈ తీరం ఇలా కొట్టుకుపోవాల్సిందేనా? ఇళ్ళు, పొలాలు, రోడ్లన్నీ సముద్రంలో కలిసిపోతూ ఉండాల్సిందేనా? జరుగుతోన్న నష్టానికి ప్రకృతి మాత్రమే కారణమా? జనంగా మనం తీరాన్ని కాపాడుకోలేమా? రాష్ట్రంలో సముద్రం కోతకు ప్రధానంగా కనిపిస్తోన్న కారణాలు రెండు. ఒకటి, మడ అడవుల విధ్వంసం. రెండు, తీరంలో వివిధ ప్రాజెక్టుల రూపంలో సహజ పరిస్థితులను దెబ్బతీయడం. తీరంలో సహజ సిద్ధంగా పెరిగే మడ అడవులు తుపాను, సునామీలకు రక్షణ కోటలుగా పనిచేస్తాయి. రెండు వేల నాలుగు సునామీ సమయంలోనూ ఆ విషయం నిరూపణైంది. నాటి ప్రళయ గర్జనలో తమిళనాడులోని నాగపట్టణం ప్రాంతం పెను విధ్వంసాన్ని చూసింది. అలాంటి విపత్తుల నష్ట నివారణలోనూ మడ అడవులు కీలక పాత్ర పోషిస్తాయని పరిశోధకులు గుర్తించారు.
తమిళనాడుకు దాదాపు సమానంగా తీర ప్రాంతం కలిగి ఉన్న మన రాష్ట్రంలో పరిస్థితి చూస్తే పంతొమ్మిది వందల ఎనభై ఏడులో నాలుగు వందల తొంభై ఐదు చదరపు కిలోమీటర్లు ఉన్న మడ అడవుల విస్తీర్ణం ఇప్పుడు నాలుగు వందల ఐదు చదరపు కిలోమీటర్లకు పరిమితమైంది. డెబ్బై శాతం అంతకంటే ఎక్కువ సాంద్రత కలిగిన దట్టమైన మడ అడవుల జాడే లేదు. రెండు వందల పదమూడు చదరపు కిలోమీటర్ల మడ అడవులు ఒక మోస్తరు, అంటే నలభై శాతం నుంచి డెబ్బై శాతం సాంద్రత కలిగినవి ఉన్నాయి. మరో నూట తొంభై రెండు చదరపు కిలోమీటర్లు నలభై శాతం కంటే తక్కువ సాంద్రతతో ఉన్నాయి. అభివృద్ధి ప్రాజెక్టులు, నివాస, పారిశ్రామిక అవసరాల కోసం ఇష్టానుసారంగా చిట్టి అడవుల్ని నరికివేయడం తీరానికి తీరని చేటు చేస్తోంది. ఉదాహరణకు కాకినాడ నగర శివారు దమ్మలపేట సమీపంలో తొంభై ఎకరాల మడ అడవుల్ని వైకాపా ప్రభుత్వ హయాంలో ఇళ్ల స్థలాల పేరుతో ధ్వంసం చేశారు. యాభై ఎనిమిది ఎకరాల్లో భారీగా మట్టి కప్పి లేఅవుట్గా మార్చారు. జాతీయ హరిత ట్రైబ్యునల్ కూడా వారి చర్యలని తప్పుగా పరిగణించి ఐదు కోట్ల జరిమానా విధించింది. మడ అడవులు పునరుద్ధరించాలని ఆదేశించింది. ఆ పరిహారం చెల్లించినా పునరుద్ధరణ జరగలేదు. ఇది జరగాలంటే ఒకటి పాయింట్ రెండు మీటర్ల ఎత్తున పోసిన మూడు పాయింట్ ఒకటి సున్నా లక్షల క్యూబిక్ మీటర్ల మట్టి, గ్రావెల్ను తొలగించాలి. ప్రాంతాలు మారినా మడ అడవుల కష్టం మాత్రం ఇదే.
ఈ సముద్ర తీర కెరటాల్లో ఉండేటటువంటి వాటి యొక్క ఒత్తిడి స్పీడ్ వల్ల వచ్చి ఈ గోడ వల్ల అడ్డుకునేటువంటి మొక్కలు లేకపోవడం వల్ల నేల కరిగిపోవడం, ఇరోజన్ గురవడం, దాంతో ఏమవుతుందంటే తీర ప్రాంతాలు దెబ్బతిని ఈ చుట్టూ తీర ప్రాంతాల్లో ఉండేటటువంటి అనేక మంది గృహాలు నిర్మించుకున్నటువంటి చిన్న సైజు కుటుంబాలన్నీ కూడా దెబ్బతినడం జరుగుతుంది.
దేశంలో తీర ప్రాంత పరిరక్షణ కోసం పర్యావరణ పరిరక్షణ చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఆరుకు అనుబంధంగా కేంద్ర ప్రభుత్వం పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో కోస్టల్ రెగ్యులేటరీ జోన్ సిఆర్జెడ్ నిబంధనల్ని తెచ్చింది. వాటి ప్రకారం సముద్రం నుంచి ఐదు వందల మీటర్ల దూరంలో ఎలాంటి నిర్మాణాలు ఉండకూడదు. ఈ నిబంధనలను అందరూ పాటించి ఉంటే ఈరోజు తీరం దైన్యం గురించి మనం ఇలా మాట్లాడుకోవాల్సిన పరిస్థితి వచ్చేది కాదేమో. మడ అడవులు మాయమైపోవడానికి ఇది ఒక ప్రధాన కారణం. రాజకీయ నాయకులు, ముఖ్యంగా గత ప్రభుత్వంలో కీలక స్థానాల్లో పనిచేసిన వాళ్లు కూడా ఈ జాబితాలో ఉన్నారు.
ఈ దృశ్యాలన్నీ వైకాపా మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి కుమార్తె నేహారెడ్డి అవ్యాన్ రియల్టర్స్ భీమునిపట్నం తీరంలో చేపట్టిన అక్రమ నిర్మాణాలకు సంబంధించినవి. అధికారాన్ని అడ్డం పెట్టుకుని నాలుగు సర్వే నెంబర్ల పరిధిలో సుమారు నాలుగెకరాల్లో అక్రమ కట్టడాలు నిర్మించారు. బీచ్లో ప్లాట్ఫారం నుంచి పైకి పది అడుగుల మేర రక్షణ గోడ కట్టేశారు. హైకోర్టు ఆదేశాల మేరకు గతేడాది వాటిని జీవీఎంసీ అధికారులు కూల్చివేశారు. తీరానికి చేసిన నష్టానికి పదిహేడు పాయింట్ నాలుగు ఆరు కోట్ల పరిహారం కట్టాలని కేంద్ర పర్యావరణ అటవీ మంత్రిత్వ శాఖ కమిటీ నివేదిక ఇచ్చింది.
ఎప్పుడైతే కోర్టు ఆర్డర్ వచ్చిందో దాన్ని వెంటనే కంప్లైంట్స్ మొదలయ్యడం జరిగింది. ఎక్కడైతే ఈ గోడ కట్టడం జరిగిందో అంతా ఐడెంటిఫై చేయడం, ఆగమేఘాల మీద ఐడెంటిఫై చేయడం, అలాగే జేసీబీలు ఇతర పరికరాలన్నింటిని కూడా సమకూర్చుకుని దాన్ని కోర్టు ఆర్డర్ని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. ఇంకా రిమైనింగ్ పార్ట్ కూడా చేయమని కోర్టు వారి ఆర్డర్స్ ఉండడం వల్ల నోటీస్ కూడా ఇమీడియట్గా అదే రోజు సర్వ్ చేయడం జరిగిందండి. ఇది కూడా మేము అతి త్వరలో కంప్లీట్ చేస్తాం, యథాతథ స్థితికి తీసుకురావడానికి ప్రయత్నిస్తాం.
నేహారెడ్డి చెందినటువంటి అవియాన్ రియల్టర్స్ ఎల్ఎల్పి విజయసాయిరెడ్డి కుమార్తె ఏదైతే అక్రమంగా ఎటువంటి అనుమతులు జీవీఎంసీ దగ్గర నుంచి కానీ కేంద్ర పర్యావరణ అటవీ మంత్రిత్వ శాఖ దగ్గర నుంచి కానీ ఎటువంటి అనుమతులు తీసుకోకుండా చేపట్టిన నిర్మాణాలపైన హైకోర్టు ఇంకెప్పుడు కూడా తీర ప్రాంతంలో కాంక్రీట్ నిర్మాణాలు ఏవి చేపట్టకుండా ఉండే విధంగా తీర ప్రాంతాన్ని పరిరక్షించాలి. సిఆర్జెడ్ వన్లో నో డెవలప్మెంట్ జోన్లో కట్టిన నిర్మాణాలు ఇంకా పూర్తిగా తొలగించాలని చెప్పి ఆదేశాలు జారీ చేయడం జరిగింది.
మనం ముందే చెప్పుకున్నట్లు సముద్రాన్నో విపత్తులనో మనం ఆపలేం. కానీ మనల్ని మనం కాపాడుకోవడం ఎలా? వృక్షో రక్షతి రక్షితః అన్నట్లుగానే తీరో రక్షతి రక్షితః. తీరాన్ని మనం కాపాడుకుంటే వచ్చే ఆపదల నుంచి అదే మనల్ని కాపాడుతుంది. అందుకు ఏం చేయాలి? ఇప్పటి వరకు ప్రభుత్వాలు ఏం చేశాయి? ప్రజలుగా మన ముందున్న బాధ్యతలేంటి?
చెరపకురా చెడేవు, ఇది తీరం విషయంలో ముమ్మాటికి నిజం. ముందుకొస్తోన్న సముద్రం రూపంలో ముంచుకొస్తున్న ముప్పుని ఆపాలంటే ముందు అక్కడ జరుగుతున్న విధ్వంసం ఆగాలి. అందుకోసం ముందుగా చేయాల్సిన పని మడ అడవులు నరికివేత అరికట్టడం. తీరం నుంచి ఐదు వందల మీటర్ల వరకు నిర్మాణాలు చేపట్టవద్దన్న సిఆర్జెడ్ నిబంధనల్ని తూచా తప్పకుండా పాటించాలి. ఉల్లంఘించే వాళ్లు ఎవరైనా ఎంతటి వారైనా కఠినంగా వ్యవహరించాలి. మొక్కే కదా నరికేద్దాం, తీరమే కదా తవ్వేద్దామనే ఆలోచన రావాలంటేనే భయం కలిగేలా చర్యలుండాలి.
ఈ సిఆర్జెడ్ని కూడా మనం C R Z one, C R Z two, C R Z three, C R Z four కింద డివైడ్ చేసుకున్నాం. మనం అక్కడ కన్స్ట్రక్షన్స్ కానీ, ఎటువంటి డెవలప్మెంటల్ యాక్టివిటీస్ కానీ, ఇండస్ట్రియల్ యాక్టివిటీస్ కానీ ఇవేవి చేయకూడదు. రీసెంట్గా మనకి సిఆర్జెడ్ నైన్టీన్ ప్రకారం ఒక రూల్ అనేది తీసుకొచ్చారు. అంటే నో డెవలప్మెంట్ జోన్ అనేది తగ్గించడం. దీనివల్ల ఎన్నైతే బెనిఫిట్స్ ఉన్నాయో, టూరిజం ఇటువంటివన్నీ బెనిఫిట్స్ ఉండొచ్చు. ఈ డెవలప్మెంట్ ఎప్పుడైతే ఉంటుందో అక్కడే మనకి ఎన్వైర్మెంటల్ యొక్క డిగ్రడేషన్ కూడా ఉంటుంది. ఎప్పుడు కూడా డెవలప్మెంట్ అనేది ఎలా ఉండాలి అంటే అది సస్టైనబుల్ డెవలప్మెంట్గా ఉండాలి. దీనికి సంబంధించిన ఎంఓఈఎఫ్సిసి అంటే Ministry of Environment and Forest Climate Change and C R Z authority వాళ్ళు కూడా దీనికి రెస్పాన్సిబిలిటీ.
తీర ప్రాంతాల వెంట వేగంగా పెరుగుతోన్న పారిశ్రామికీకరణ, వాటి నుంచి వచ్చే వ్యర్థాలు, శుద్ధి చెయ్యని మురుగునీరు కూడా మడ అడవులకు శాపమవుతున్నాయి. తీర ప్రాంతాన్ని కాపాడుకోవడం అత్యవసరమని బలంగా చెప్పడానికి మరో కారణం కూడా ఉంది. పరిశ్రమల వల్ల సముద్రాల చెంత పెరుగుతోన్న కాలుష్యం మత్స్య సంపదకు ముప్పుగా మారుతోంది. నడి సముద్రాలకు వెళితే గాని చేప జాడ కానరావడం లేదు. అది మత్స్యకారుల జీవనోపాధిని దెబ్బతీయడం మాత్రమే కాకుండా వారి ప్రాణాలని కూడా ప్రమాదంలోకి నెడుతోంది. ఇటీవల ఉప్పాడ మత్స్యకారులు సముద్రంలోకి ఫార్మా వ్యర్థాలు కలవడం వల్ల చేపలు దొరకడం లేదని ఆందోళన వ్యక్తం చేశారు. సమస్యపై స్పందించిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాలతో కాలుష్య నియంత్రణ మండలి చర్యలు తీసుకునే పనిలో ఉంది.
కాకినాడ ప్రాంతంలో జరిగినటువంటి ఆందోళన వల్ల మా గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు దాన్ని చర్చించి మాతో ఒక వంద రోజుల పాటు సమగ్రంగా చదివి ఏమేం చేస్తే ఈ సమస్య కొంత పరిష్కారం కనుగొనవచ్చు అని చెప్పి మాకు ఆదేశాలు ఇచ్చారు. దాని ప్రకారం మేము శాస్త్రజ్ఞులతోటి, అదేవిధంగా మా అధికారులతోటి, ఇతర శాఖలతోటి సంప్రదించి, ఇటు కేంద్ర ప్రభుత్వ శాఖలు అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వ శాఖలతో సంప్రదించి ప్రధానంగా కొన్ని ఒక ఇరవై అంశాలులో మనం కానీ కఠినంగా కట్టుదిట్టంగా చర్యలు తీసుకున్నట్లయితే ఈ కాలుష్య నియంత్రణ చేయొచ్చు అనేటువంటి ఒక అభిప్రాయానికి వచ్చాము. ఆ ప్రతిపాదన కూడా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాము. దానికి తగ్గట్టుగా మేము చర్యలు కూడా చేపడుతున్నాం.
ఈ అవస్థలతో పాటు పంట పొలాల్లోకి, భూగర్భంలోకి చొచ్చుకొని వస్తున్న ఉప్పునీటి ప్రవాహాల్ని నిలువరించాలన్నా తీరాన్ని కాపాడుకోవాల్సిందే. తీరం వెంబడి రక్షణ గోడల నిర్మాణం మరో ముఖ్యమైన అంశం. ఉప్పాడలో మూడు వందల ఇరవై మూడు కోట్లు, చినగొల్లపాలెంలో రెండు వందల తొంభై ఒకటి పాయింట్ ఐదు కోట్లతో అందుకు ప్రతిపాదనలు సిద్ధం చేశారు. అలానే రాష్ట్రం మొత్తం నలభై ఎనిమిది చోట్ల పరిస్థితి బాలేదని నివేదికలున్నాయి. ఉపగ్రహ చిత్రాలు, నిపుణుల హెచ్చరికలు అనుసరించి ఇంకా ఎక్కడెక్కడ వీటి అవసరముందో కూడా గుర్తించాలి. అందుకోసం తీరం మొత్తం ఒకసారి సర్వే నిర్వహించాలి. తీరానికి తుపాన్ల తాకిడిపై ఉన్న డేటా విశ్లేషించి కొన్నేళ్లుగా అలల దారి, తీవ్రత ఎలా మారుతుందో తెలుసుకొని కొత్త ప్రాంతాల విషయంలో జాగ్రత్త పడాలి.
ముఖ్యమైనది ఏమిటంటే షోర్ లైన్ చేంజెస్ అంటాం. కోస్టులో ఏ ఏ తేడాలు ఎట్లా వచ్చాయి, లాస్ట్ ఇరవై ఏళ్ళ నుంచి ఎట్లా కోస్టు తీరం అంతా మారింది అన్నది National Centre for Coastal Research అని వాళ్ళ అట్లాస్ ఆల్రెడీ తయారు చేశారు. వాళ్ళ అట్లాస్ ఐదారు సంవత్సరాల ముందుది. మీరు ముప్పై ఇరవై ఏళ్ళ నుంచి చూస్తే కోస్తలో ఎక్కడ కోతకు గురవుతోంది, ఎక్కడ తీరం పెరుగుతోంది. కొన్ని చోట్ల తీరం పెరుగుతోంది కూడా. అదెందుకు? మనం చేసిన తప్పిదాల మూలాన. కోస్ట్లో మనం కట్టిన స్ట్రక్చర్స్, చిన్న చిన్న ఓడరేవులు కావచ్చు, ఎక్స్పోర్ట్ ప్రాసెసింగ్ జోన్లు కావచ్చు, స్పెషల్ ఎకనామిక్ జోన్స్ కావచ్చు, వీటిని కడుతున్నప్పుడు మనం ocean circulation, ocean changes, ocean transport వీటి గురించి మనం ఏమీ అంచనాలు తీసుకోలేదు. దాని మూలాన వచ్చే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ.
రాష్ట్రంలో సముద్ర కోత నివారణకు ప్రభుత్వం ఇతర పరిష్కారాలు కూడా ఆలోచిస్తోంది. ఐదు వందల నుంచి ఆరు వందల కోట్లతో తీరం వెంట గ్రేట్ గ్రీన్ వాల్ ఏర్పాటుకు కార్యాచరణ రూపొందించింది. సముద్రం నుంచి ఐదు కిలోమీటర్ల వెడల్పున రాష్ట్రమంతా పచ్చదనం పెంచడమే ఈ కార్యక్రమం ఉద్దేశం. అందులో భాగంగా తాటి చెట్లు, పాల్మిరా, ప్యాడనస్ వంటి తీర ప్రాంత జాతుల మొక్కలు విరివిగా నాటుతారు.
గ్రేట్ గ్రీన్ వాల్ అనే పేరుతో మనకి సహారా ఎడారిలో దాన్ని విస్తరించకుండా ఉండటానికి చాలా దేశాలు కలిపి ఒక అలాంటి ప్రయత్నం జరుగుతుంది. ఆ పేరు తీసుకున్నాం. కానీ ఈ కోస్తా ప్రాంతంలో మన ఇండియాలో ఒక కాంప్రహెన్సివ్గా ఆలోచన అనేది మన రాష్ట్రంలోనే మొదలైంది అనుకోవాలి. తాడి చెట్లు అనేవి ఉదాహరణకి తాడి చెట్లు అనేది ఒకప్పుడు ఆంధ్ర మహాకల్పవృక్షం అనేవాళ్ళం. దాని గురించి పూర్తిగా నెగ్లెక్ట్ చేసాం. ఈ సంవత్సరము సెప్టెంబర్ నెలలో పది లక్షల మొక్కల్ని మనం నాటాము సముద్ర తీరం అంతా కూడా తాడి చెట్లు. నెక్స్ట్ ఇయర్ కోర్టులో వెళ్తుంది, అంటే అది ఒక బిగినింగ్. అట్లనే ఏడు వందల హెక్టార్లు మనం మ్యాంగ్రూవ్స్ మీద మనం కొత్త ప్లాంటేషన్స్ రిస్టోరేషన్ జరుగుతుంది. రాబోయే మూడేళ్లలో మనం హండ్రెడ్ పర్సెంట్ దీన్ని ఎట్లా కవర్ చేయాలి అనేది ఆలోచన చేస్తాం.